Yashu, hi Yashu.
అమ్మ అన్నకు చూపించు.
అందరికీ చూపిస్తావా?
చూడండి.
ఏంటిది అది?
ఆ ఓపెన్ చూపుతాను.
ఓపెన్ చేసి చూపిస్తావా?
అమ్మ తీస్తావా?
ఇది ఏంటంటే ఒక చిన్న గిఫ్ట్ అనమాట. అండ్ ఇక్కు బర్త్డేకి ఇక్కుకి yashuకి ఇద్దరికి అఖిల్ అని చెప్పి తమ్ముడు, అక్క వాళ్ళ అబ్బాయి, సో తను పంపించాడు. ఇది ఒక కెమెరా లాగా అనమాట. ఇక్కుతో yashuతో వీడియో చేపిద్దామని ఇప్పటి వరకు దీని నుంచి ఓపెన్ చేయకుండా ఇప్పుడు yashuతో చేపిద్దాము. ఓపెన్ చేసి చూపిస్తుందంట మీకు.
నీకు ఓపెన్ చేసి చూపి.
చూపిస్తావా yashu?
చూపిమ్మా.
ఓపెన్ చెయ్యి. నేను ఓపెన్ చేయనా?
తీసేసావా?
ఇదిగో.
అన్నీ అనుకో.
ఏంటిది అది చూపించు యశమ్మ. వావ్, అదేంటిది? కెమెరానా?
ఆ కెమెరా.
ఓకే, అండ్ ఇది ఇలా ఉంది, భలే ఉంది క్యూట్గా.
నేను చూపిస్తా. చూసుకోండి.
దానికి ఏమి ఇచ్చారు? ఇదేంటిది యశమ్మ?
నేను చూపిస్తాను.
అది ఛార్జరా? అది ఛార్జరు.
నేను చూపిస్తాను.
అది ఓపెన్ చేయాలా? సరే, దానికి ఇవిగోండి ఇట్లా కార్డ్స్ కూడా ఇచ్చారు. మనం దీన్ని ఆన్ చేసి చూద్దాము. ఫస్ట్ కార్డ్స్ అయితే ఓపెన్ చేద్దాము.
వావ్, బుక్స్
వావ్, బుక్స్ ఉన్నాయా? ఇట్లా నువ్వు చేయి పట్టు, నేను ఇస్తాను నీకు. నీ చేయి పట్టు. వావ్, అలా కలిపే మాకు అన్నీ. ఇవి చాలా ఉన్నాయి yashu,
చూడండి,
చాలా ఉన్నాయి కదా.
చూడండి
చూడండి, ఒక్కొక్క కార్డ్ చూపించు నాకు ఇలా పైకి. ఇది పోలీస్, ఇది పోలీస్, ఇది ఆస్ట్రోనేట్.
అమ్మ నేను
షార్క్, జిరాఫీ, అది కూడా నువ్వే చూపిస్తావా? ఇవన్నీ ఏం చేయాలి? ఇలా ఇచ్చారు. ఓకే, దీంట్లో మనం చూద్దాము. yashu ఇది ప్రెస్ చేస్తావా, ఆన్ చేస్తావా? ఇక్కడ ఆన్ బటన్ ఇచ్చారు. అండ్ మైక్, ఇది ఆన్ చేద్దాము. ఆన్ చేద్దాం.
నాకు ఆలేకపోయిందమ్మా. అమ్మ చేత చిన్న చెత్త అమ్మ రప్పింది.
Hello. Let's play now.
Wow, భలే అంటుంది yashu.
అమ్మా.
యశమ్మా, ఇప్పుడు దాంట్లో 1 by 1 card పెడదామా?
పదమ్మా.
ఫస్ట్ ఏం పెడతావు? ఇది పెడతావా పోలీస్? ఇట్లా పెట్టు. ప్రెస్ చేయి లోపలికి.
Police. Police.
ఏమంటుందమ్మా?
అన్నీ అంటున్నా.
ఏమని చెప్తుంది?
అన్నీ
ఇది నొక్కు, మళ్ళీ చెప్తుంది.
Police.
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 Okay, ఇప్పుడు ఈ కార్డ్ని ఇలా వెనక్కి తిప్పి పెడదామా?
అని చెప్పి.
ఆస్ట్రోనట్ ఉంది, ఏం చెప్పుద్దో చూద్దాం. ఇది yashu, పెట్టు.
Astronaut.
ఏం చెప్పింది yashu? Astronaut చెప్పిందా? ఇంకో కార్డ్ పెడదామా?
నేను చెప్పాలి.
నాకు చూపించదు ఏంటిది?
ఏయ్,
Flower.
ఏంటిది yashu? ఏం చెప్పిందో చెప్పు నాకు కూడా. యశమ్మా,
ఇంకా రాలేదమ్మా.
ఇంకా రాలేదా?
ఎక్కడ పడుతున్నాను?
ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి, ఇక్కడ.
Flower.
Wow, ఇక్కడ వాయిస్ ఉంది. అండ్ ఇది మళ్ళీ చెప్తుందంట, ఇందామా?
Flower. Flower. Flower.
ఎవరు కాను.
ఫ్లవర్. ఆగు, ఇటు సైడ్ ఇంకొకటి ఉంది, ఇది కూడా ఇందాం.
Tree.
ఏంటి yashu?
Tree.
Tree. Wow, ఇది విందామా?
Tree.
ఇది కూడా విందామా?
ఇచ్చేరమ్మా.
ఇది తీసేద్దామా? ఇది పెట్టు.
నువ్వు పెడతావా? ఓకే, నేను నీకు హెల్ప్ చేద్దామని.
Cloud.
పెట్టేసావా? పెట్టు మరి. ఇది నొక్కాలి, ఇది నొక్కితే మళ్ళీ చెప్తుంది.
Cloud.
ఏం చెప్తుంది? క్లౌడ్.
Cloud.
రివర్స్లో పెట్టు. అదేముంది? ఇట్లా ఇట్లా పెట్టాలి, ఇలా పెట్టు.
Rainbow.
ఏం చెప్పిందమ్మా?
Rainbow. Rainbow.
Rainbow.
Rainbow.
Rainbow. Very good.
Rainbow.
భలే చెప్తుంది కదా yashu. నీ గిఫ్ట్ నచ్చిందా?
Rainbow.
అయితే అక్కి మామకి thank you చెప్పు.
మామ thank you.
Lalli అక్క thank you.
Bank.
అమ్మో చాలా కార్డ్స్ ఉన్నాయి కదా. వావ్, నీకు అన్నీ భలే యూజ్ అయ్యాయి ఇచ్చారు.
Rainbow. Rainbow.
Rainbow.
Nimbo. Nimbo.
Rainbow. Very good.
Rainbow.
Nimbo.
Yashamma, ఇదేంటిది?
అది పేరు. అది అరటిపండు.
అరటిపండా? బనానా. Very good.
మన అది పుచ్చకాయ.
ఇదేంటిది? పుచ్చకాయ. Very good. ఇదేంటిది యశమ్మ?
అది కరత. కరత.
యాపిల్.
అదే.
Very good. ఇది
అదా చుట్టూ.
ఫ్రూటా? పియర్. ఇది నీకు తెలుసా?
బనానా.
బనానానా? కాదు, చెప్పు. ఆరెంజ్.
ఆరెంజ్.
ఇదేంటిది?
అదా
ఏంటిదమ్మా అది? అబ్బా, స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ.
Very good. ఇది?
అదా
అబ్బా, ఏంటిదమ్మా అది? అది yashu,
ఎవరు నా తాత ఎవరు?
ఎవరు డోర్ కొడుతున్నారా? చూసేద్దామా ఎవరు? హాయ్ శ్రేయాంష్.
హాయ్ అంటే ఏంటిది?
అదా, చెల్లికి గిఫ్ట్ వచ్చిందమ్మా, అది ఎట్లా యూజ్ అవుతుందా అని చెల్లి చూస్తుంది.
నాది చూస్తుంది. నేను
Rainbow.
నిండా నిండా.
Rainbow.
రెయిన్బో.
నింబ. అన్న కావాలి.
Rainbow.
తీసుకుందాం. ఇదేంటిది శ్రేయాంష్? ఫ్రూట్ నేమ్ ఏంటిది?
మ్యాంగో.
చూపించు నాకు. ఇటు. Very good.
ఆనా
Back side ఏంటిది? ఇదేంటిది?
అమ్మ నాంది తీసుకుంటా.
ఇస్తారు. ఇదేంటిదమ్మా శ్రేయాంష్?
అంటే నాకు అది కావాలి.
ఇస్తా. ఇదేం ఫ్రూట్?
నాకు అది కావాలి.
అన్నకంటే ఇవ్వు ఒకసారి. దా శ్రేయాంష్, వెళ్ళిపోతున్నాడు అన్న. ఇదిగో దా.
ఎందుకారా? ఎందుకో ఎందుకో అదిగో
అన్నకి ఇవ్వు నువ్వు. అన్న తీసుకో అన్న. నువ్వు ఇక్కడ కూర్చో శ్రేయాంష్, కూర్చుని చూపించు ఎలా పడుతుందో.
తీసుకో అన్నా.
ఇది పెట్టు,
నేనే ఇక్కడ చూస్తుంటా.
కింద కూర్చో నువ్వు కూడా.
అన్న
Dragon fruit.
ఏంటిది శ్రేయాంష్ అది? శ్రేయాంష్ ఏం ఫ్రూట్ అది?
బుక్ వస్తుంది.
ఏం ఫ్రూట్ అది?
బుక్ ఉన్నాయి, బుక్ ఉన్నాయి,
ఇది ప్రెస్ చేయి, మళ్ళీ చెప్తుంది.
Dragon fruit.
Book ఉన్నాయి. ఏడి?
ఏంటిదా?
ఏం ఫ్రూట్?
డ్రాగన్ ఫ్రూట్ అని చెప్తుంది.
డ్రాగన్ ఫ్రూటా? Dragon fruit.
Next ఈ కార్డ్ పెట్టి చూడు ఏం చెప్తుందో.
Father.
కాదు,
ఏం చెప్పిందమ్మా?
ఏం చెప్పింది?
మళ్ళీ విను.
Father.
తోడేర్.
Father.
Father.
Very good. Next ఇటు ఏందో చూద్దామా?
Mother.
Mother. బలం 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 బలం.
Mother. Very good. Next ఏం చూద్దామా?
ఆంటీ నాకు పోలీస్ పడదాము.
ఓకే పెట్టు.
మంచి మోడే పడము.
Police.
ఏమంటుంది? పోలీస్.
పోలీస్.
<laughs> నచ్చిందా మీ ఇద్దరికి అది?
నచ్చిన బుక్కులు అన్నీ
అది కూడానా?
ఎచ్చు ఇప్పుడు ఎచ్చు ఇది పెడదాము, ట్రీ పెడదాము, చెట్టు ట్రీ.
Tree.
Tree.
ఇవి చాలా హెల్ప్ అవుతాయి కదా మీకు.
బాగుంది ఆంటీ ఇది.
బాగుందా?
బాగుంది.
నచ్చింది కదా?
నచ్చింది అంటే నాకు ఇది.
yashuకి అక్కిమామ పంపించాడు. అక్కిమామకి thanks చెప్దామా? Yashu చెప్పు, Thanks చెప్పు.
Grandmother.
ఆంటీ ఏమండి ఇది?
Grand mother.
Grand mother.
మళ్ళీ ప్రెస్ చేసి నీకు వస్తుంది కదా.
Grandmother.
Grand mother.
ఒకసారి చూద్దాము,
అమ్మ వస్తుందండి.
ఒక్క నిమిషం ఆగు. ఇది కిడ్స్కి చాలా యూజ్ అవుతుంది.
Grandmother.
ఇవ్వమ్మా నాకు ఇవ్వు.
Grandmother. Grandmother.
అంటే నాకు ఇవ్వండి.
ఇస్తా. సరే bye Yashu, bye Shreyansh, bye Yashamma, Yashu.
Bye bye Bye. అచ్చు ఒక్కనాడు ఇవ్వు.